ఆధ్వర్యంలో మదనపల్లి మండలం సిటిఎం గ్రామ పంచాయతీ చిలకలవారిపల్లి గ్రామస్తులైన ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక విషయాన్ని సమాజం దృష్టికి, ప్రభుత్వేతర అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ, ప్రజలారా, అధికారులారా, ఈ సమస్య అధికారులు అందరికీ, రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ కూడా విదితమే. 1993వ సంవత్సరం చిలకలవారిపల్లి గ్రామంలో దళితులకు దాదాపుగా 65 కుటుంబాలకు అప్పటి తహసీల్దారు పట్టాలు ఇళ్ల స్థలాల కోసం స్థలాన్ని మరియు ఆ స్థలాలకు ఇంటి నివేశిత ధృవీకరణ పత్రాన్ని పట్టాన్ని కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేసిన పలుమార్లు గుంతలు మిట్టలుగా ఉంటే చదును చేసుకుంటూ వస్తూ అక్కడ ఇతర కులస్తులు కూడా కేటాయించిన స్థలంలో కూడా ఇతర కులస్తులు కూడా ఇల్లు కట్టుకోవడం కూడా జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపుగా 2-3 సంవత్సరాల మధ్య కాలంలో అక్కడ ఆ స్థలంలో, ఆ స్థలానికి ఎస్సీల యొక్క స్థలానికి ఆనుకుని ఉన్న స్థలంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కూడా ఆ చిలకవారిపల్లి గ్రామంలో ఏర్పాటు కావడంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న స్థలాలకంతా ఎక్కువ గిరాకీ పెరిగిపోయిందనే నేపథ్యంలో ఆ ఏదైతే ఎస్సీలకు కేటాయించబడిన ప్రభుత్వ స్థలం ఉందో అది ఊరి మధ్యలోకి రావడంతో ఇది జీర్ణించుకోవాలని ఇతర కులస్తులు అక్కడ మా వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి, చదువు చేసుకోవడానికి వెళ్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఆ దౌర్జన్యం చేసిన దానిపైన ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోకుండా పోతున్నారు. చూడండి, గమనించినట్లయితే పోలీసు వారు కూడా ఆ స్థలంలోకి వెళ్ళి విచారణ చేపట్టడం జరిగింది. రెవెన్యూ వారు సర్వే కూడా పోతే ఆ సర్వే కూడా అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ వాళ్ళు అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉద్దేశపూర్వకంగా సాంప్రదాయానికి విరుద్ధంగా ఎద్దుల పండుగ, సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఊరు అందరూ కలిసి, అందరూ అన్ని కులస్తులు కలిసి వేరే చోట ఓ చిట్ల కుప్ప వేసుకొని ఆ గ్రామంలో పండుగ వేడుక చేసుకునేవారు. కానీ ఈ రోజున ఆ స్థలాన్ని దురాక్రమణ చేయని నేపథ్యంలో, ఆ స్థలాన్ని దళితులకు కేటాయించిన స్థలాన్ని దురాక్రమణ చేయని నేపథ్యంలో చిట్లా కుప్ప ఉద్దేశపూర్వకంగా అక్కడ చిట్లా కుప్ప వేయడం జరిగింది. మీరు గమనించవచ్చు ఈ ఫోటోల్లో చిట్లా కుప్ప చదువు చేసిన స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చిట్లా కుప్ప ఎందుకు ఏర్పాటు చేశారని చెప్పి వాళ్ళని ప్రశ్నిస్తే మా వాళ్ళపైకి దాడికి రావడం కూడా అందరూ గ్రామస్తులు అందరూ చూస్తుండగానే దాడికి ప్రయత్నించడము, రౌడీలను పెట్టి చంపించేస్తాం మీతో, మీరేందిరా మా దగ్గర అన్నట్టు హేళన చేయడము, మాకెంతో రాజకీయ పలుకుబడి ఉంది, మేము అనుకుంటే మిమ్మల్ని అందరినీ ఊరినంతా సగం తగలబెట్టేస్తాము అనే రకంగా మా వాళ్ళని బెదిరిస్తూ మా ఆడవాళ్ళని ఉద్దేశపూర్వకంగా తిడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది already SC ST vigilance and monitoring committee సమావేశాల్లో రెవెన్యూ వారి దృష్టికి, పోలీసు వారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకంగా, ఈ రోజు 5వ తేదీన ప్రత్యేకంగా రాతపూర్వకంగా గ్రామస్తులు అందరూ కూడా కలిపి ఈరోజు బహుజన సేన ఆధ్వర్యంలో రిటర్న్ గా పోలీస్ స్టేషన్ లో, తాలూకా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు దీనికి ఎలాంటి రాజకీయాలకు, ఎలాంటి ఉద్దేశాలకు తావు లేకుండా న్యాయంగా మా పక్షాన నిలబడి మాకు కేటాయించిన స్థలంలో ఏ ఇతరులు కూడా ప్రవేశించకుండా మా రక్షణ కల్పించి ఈ మాకు ఏదైతే అట్రాసిటీ యాక్ట్ చట్టం ఉందో ఆ చట్టాన్ని మా కోసము ఇక్కడ బలపరిచే రకంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.